Hello beautiful viewers, welcome to like Fouzia stylish vlogs. So ఇవాళ అయితే మేము లక్కీ షాపింగ్ మాల్కి వచ్చేసామండి. సంక్రాంతి తర్వాత మీకు లేటెస్ట్ collections ఏమేమి ఉన్నాయో అన్నీ చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలానే చాలామంది కమెంట్ చేస్తున్నారు, ఆఫర్స్ పెట్టినవి లేవు, మేము వెళ్ళేసరికి అయిపోయాయని. లక్కీ అంటేనే lucky sales and lucky offers కదా అండి. సో వీడియో చూసిన వెంటనే వెళ్ళి మీరు పర్చేస్ చేస్తే కనుక మీకు ఆ sarees అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో ఈ వీడియో కనుక మీరు మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బుట్ట
ఓకే, కంప్లీట్ బ్లౌజ్ వచ్చేసి ఇలా సిల్వర్ షైన్ అయితే వస్తుంది.
ఇలా బార్డర్ వస్తుంది.
బిగ్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి okay triple nine
వెయ్యి రూపాయలు. పద్దెనిమిది వందల శారీ వెయ్యి రూపాయలు.
nine eighteen hundred rupees saree discount ఉంది మనకైతే ట్రిపుల్ నైన్ కే వస్తుంది. ఇందులో కలర్స్ కావాలన్నా దొరుకుతాయా?
కలర్స్
ఇందులో వచ్చేసి అన్ని కూడా లైట్ పేస్టల్ కలర్స్ ఉన్నాయండి, ఒకసారి చూసేయండి. ఓకే, ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఫోర్ కలర్స్ కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఏ శారీ కావాలన్నా కూడా కాస్ట్ వచ్చేసి ట్రిపుల్ నైన్ రూపీస్ ఉంది. ఇవన్నీ కూడా ఫైవ్ సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. బార్డర్ కూడా చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం డార్క్ పింక్ కలర్ పట్టు శారీ అయితే చూస్తున్నామండి.
సెవెన్ హండ్రెడ్ పడుతుంది.
సెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఓకే, అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి fourteen hundred rupees, six ninety nine rupees వస్తుంది.
ఫోర్టీన్ థౌసండ్.
బార్డర్ వచ్చేసి ఇలా లైట్ క్రీమ్ కలర్ బార్డర్ అయితే వస్తుందండి. సెల్ఫ్ కాంట్రాస్టింగ్ లో ఉంటుంది.
ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు వచ్చేసి మంచి ఎల్లో కలర్ పళ్ళు అయితే వస్తుంది. బిగ్ బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా
అండ్ బ్లౌజ్ కూడా ఇలా బ్రొకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయా? అండ్ ఇందులో వచ్చేసి మనం కలర్స్ కూడా చూద్దామండి ఒకసారి.
ఇది
ఇది వచ్చేసి dark pink colour and this one is light pink colour. And next maroon with green combination, contrasting లో బార్డర్స్ అయితే ఉన్నాయండి, ఒకసారి గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి wine shade with blue combination
pink green.
and pink with green combination అండి. ఏ శారీ తీసుకున్నా కూడా చక్కగా ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయి. మన Vijayawada లక్కీ షాపింగ్ మాల్ లో ట్రిపుల్ నైన్ కి ఉండే శారీ ఫైవ్ డబల్ నైన్ రూపీస్ లో వచ్చేస్తుంది. నెక్స్ట్ కూడా మనం చూడబోతున్నది వచ్చేసి ఫ్యాన్సీ శారీ అండి. కంప్లీట్ గా షుగర్ బీడ్స్ అయితే వస్తాయి గోల్డెన్ కలర్ లో. అండ్ గ్రీన్ కలర్ శారీకి స్మాల్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి డార్క్ పింక్ కలర్ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి
అండ్ బ్లౌజ్ కూడా సూపర్ గా ఉందండి.
And ఈ శారీ కాస్ట్ వచ్చేసి fourteen ninety nine rupees the eight forty nine rupees వచ్చేస్తుంది మన Vijayawada లక్కీ షాపింగ్ మాల్లో. ఇందులోనే ఇందాక మనం గ్రీన్ కలర్ చూసాం కదండి, ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. Wine shade, blue shade, pink shade, ఇలా ఫైవ్ టు సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ sarees కూడా ఆఫర్ ప్రైజెస్ లోనే ఉన్నాయి. అండ్ ఈ శారీ చూడండి ఎంత బాగుందో, కాంట్రాస్టింగ్ లో green with violet combination. Okay, and next one వచ్చేసి మంచి వైలెట్ షేడ్ అండి, లావెండర్ షేడ్ కలర్ శారీకి వైలెట్ వైన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు పాటు వచ్చేసి green colour with complete sari వచ్చేసి జరీ షైన్ వచ్చేసి సిల్వర్ షైన్ అయితే వస్తుందండి. చాలా బాగుంది శారీ. పళ్ళు పాటు వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా కంప్లీట్ బ్రొకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ కాంబినేషన్ అయితే చాలా యూనిక్ గా ఉంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఎంత పడుతుంది? కాస్ట్ వచ్చేసి వన్ ట్రిపుల్ నైన్ శారీ మనకైతే లెవెన్ హండ్రెడ్ రూపీస్ లో వచ్చేస్తుంది. చాలా అండ్ నెక్స్ట్ మనం చూస్తున్న శారీ వచ్చేసి జార్జెట్ శారీ అండి. ఓకే, జార్జెట్ శారీ అండి. ఇది వచ్చేసి with blouse sari. Complete sari look అయితే ఇలా ఉంటుంది. This one is blouse. Blouse అయితే ప్లెయిన్ వస్తుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉందండి. అండ్ ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది madam? Five double nine rupees sari వచ్చేసి మనకి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ కే వస్తుంది. అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్నది latest trending blouse concept sarees అండి. కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా స్ట్రైట్ లైన్స్ వస్తాయి, షిమ్మర్ లైన్స్ వస్తాయి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంది. బ్లౌజ్ అయితే కంప్లీట్ హెవీ వర్క్ అయితే వస్తుందండి, కట్ వర్క్ ప్యాటర్న్ లో. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి ట్రిపుల్ నైన్ ఉండే శారీ మనకైతే ఇప్పుడు ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ కే వస్తాయి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్. మంచి డైలీ వేర్ శారీ అయితే చూస్తున్నామండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది. శారీ వచ్చేసి ఒక పొట్లంలా ఉందండి, light weight sari. Okay, and next మనం చూడబోతున్న శారీ వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్ శారీ అండి. శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది, కాంట్రాస్టింగ్ లో బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది. అండ్ ఇందులోనే కలర్స్ అయితే చూసేయండి ఒకసారి. లావెండర్ షేడ్, పిస్తా గ్రీన్, And next వచ్చేసి మనం ఫ్యాన్సీ పట్టు శారీ చూస్తున్నామండి. లైట్ పేస్టల్ షేడ్ అయితే చూస్తున్నాం. కంప్లీట్ శారీ వచ్చేసి సిల్వర్ షైన్ అయితే ఉంటుంది. ఓకే, అండ్ స్మాల్ బార్డర్ కూడా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ కూడా మనం వచ్చేసి లైట్ ఫ్యాన్సీ షేడ్ లోనే కాంట్రాస్టింగ్ పళ్ళు అండ్ బార్డర్ అయితే వస్తుందండి. శారీ కలర్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అండ్ స్లీవ్ దగ్గర వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. Contrasting light with dark colour combination చాలా బాగుంది. అండ్ ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది? ఈ శారీ కాస్ట్ వచ్చేసి five double nine. One gram పట్టు శారీ చూస్తున్నాము. పళ్ళు పాట వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ వస్తుంది. కంప్లీట్ శారీ కూడా ఇలా ఉంటుందండి. బార్డర్ శారీ అయితే ఫస్ట్ టైం చాలా లైట్ వెయిట్ ఉందండి, చాలా లైట్ వెయిట్ ఉంది. ఓకే, మంచి లావెండర్ షేడ్ కి ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే వస్తుంది అండ్ ఆరెంజ్ కలర్ పళ్ళు, ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. సూపర్ కాంట్రాస్టింగ్ కలర్ అండి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి eight double nine rupees sari మనకైతే ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ కి వచ్చేస్తుంది. అండ్ ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం మంచి గ్రీన్ కలర్ లో సెల్ఫ్ బార్డర్ లో శారీ అయితే చూస్తున్నామండి. ఇది కూడా వన్ గ్రామ్ పట్టు sari. And this one is blouse. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే, చాలా లైట్ వెయిట్ గా ఉంది. బార్డర్ కూడా బిగ్ బార్డర్ అయితే వస్తుంది. సైజ్ ఒకసారి చూడండి. శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
Six hundred.
Okay, eight forty nine rupees only అండి. శారీ అసలు ప్రైస్ అయితే ట్వెల్వ్ డబల్ నైన్, కానీ మనకైతే ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా
ఇది కూడా new పండగ వచ్చింది.
కంప్లీట్ గా ఇలా హాఫ్ పట్టులో అయితే వస్తుందండి. కంప్లీట్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ గా ఉంది కట్ వర్క్ ప్యాటర్న్ లో. శారీ కూడా చాలా రేట్ అయితే రీజనబుల్ ప్రైస్ లోనే ఉందండి. అండ్ సేమ్ అందులోనే పింక్ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఓకే, పటియాలా ప్రింటెడ్ sarees అంటండి. ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంది, ఎల్లో విత్ గ్రీన్ కాంబినేషన్ లో. అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వస్తుంది. స్మాల్ బార్డర్ అయితే వస్తుందండి శారీకి. కంప్లీట్ శారీకి ఇలా గోల్డెన్ బుటీస్ అయితే వస్తాయి ఫాయిల్ ప్రింటెడ్ లో. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి
Five hundred.
four ninety nine rupees only. ఇందులో అన్ని కలర్స్ సేమ్ ఎల్లోలోనే ఉన్నాయండి. అక్కడక్కడ మాత్రం కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. నెక్స్ట్ మనం చూస్తున్నది వచ్చేసి శ్రీలీల sarees అండి. ఇప్పుడు ఇవి చాలా ట్రెండ్ లో ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ చూసారు కదా. ఇది వచ్చేసి fancysarees లో.
అయితే ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. చూస్తున్నారు కదండి, చాలా బ్యూటిఫుల్ collections అయితే ఉన్నాయి. ఈ sarees కాస్ట్ ఎంత పడతాయి?
Seven fifty
seven fifty rupees అండి. ఒకసారి ఒకసారి కూడా ఓపెన్ చేసి చూద్దామండి. మంచి గ్రే కలర్ శారీ అయితే చూస్తున్నాం మనం. కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇదంతా కూడా ప్రింట్ అయితే కాదండి, జరీ వీవింగ్ అయితే వస్తుంది స్ట్రైట్ లైన్స్ లో. స్మాల్ బార్డర్ కూడా ఉంటుంది. ఈ sari cost
Seven fifty. ఇదిగోండి blouse.
okay seven fifty and blouse వచ్చేసి ఇలా వస్తుంది కాంట్రాస్టింగ్ లో.
Seven hundred.
Six ninety nine rupees okay. And ఇందులో కూడా కలర్స్ అయితే చూసేయండి ఒకసారి. అన్ని కూడా లైట్ పేస్టల్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ అన్ని చాలా బాగున్నాయి. Fancy sarees, Kalamkari sarees. Okay, మంచి గ్రీన్ కలర్ శారీ, హ్యాండ్లూమే వస్తుంది ఇది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది.
పల్లు. శారీ.
శారీ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది? Fifteen forty nine rupees ఉంది. ఓకే, అందులో వచ్చేసి కలర్స్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా అందులో కలర్. ఫ్యాన్సీ శారీ చూస్తున్నామండి. మంచి light green colour sari, complete sari కూడా గోల్డెన్ జరీ వీవింగ్ అయితే వస్తుంది. ఇలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. స్మాల్ బార్డర్ అయితే వస్తుందండి. కంప్లీట్ శారీ అయితే సూపర్ షైనింగ్ గా ఉంది. అండ్ ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
Eight hundred.
Eight hundred rupees only. Blouse ఎలా వస్తుంది దీనికి? Okay, running blouse.